శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలవయి మండలంలోని దాచూరి గ్రామంలో పెంచలకోనలో వెలిసి ఉన్న శ్రీ పెళ్లి శ్రీ లక్ష్మీ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మజ్జిగ నిమ్మరసం అన్నదన చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పెంచిన కోరకు వెళ్లే భక్తులకు మర్యాద పూర్వకంగా వారు మా కుటుంబ సభ్యులే అనే విధంగా వాహనాలను ఆపిమరి భోజనాలను పెడుతున్నారు అదే విధంగా భక్తుల కోసం మధ్య నిమ్మరసం నిరంతరాయంగా ఈ వేస విధాపం నుండి భక్తులను ఉపశమనం కలిగించేందుకు అందజేస్తున్నారు ఈ మర్యాదలను చూసిన భక్తులు సొంత కుటుంబ సభ్యుల వలె దాసూరు గ్రామస్తులు మర్యాద చేయడం పట్ల వారు ఆనందం వ్యక్తపరుస్తున్నారు అంతేకాకుండా ప్రత్యేకంగా అరటి గెలల్లో వేలాడి తీసి భక్తుల వారికి వారే తీసుకునే విధంగా ఏర్పాటు చేయటం కన్నుల విందుగా ఉందని భక్తులు తెలిపారు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలవయి మండలంలోని దాచుర గ్రామంలో పేచలకొనలో వెలిసి ఉన్న శ్రీ పెరుగుశ్రీ లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మంచిగా నిమ్మరసం అన్నదాన చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పెంచిన పోలకు వెళ్లే భక్తులకు మర్యాద పూర్వకంగా నిరంతరాయంగా ఈ వేసవి తాపం నుండి భక్తులను ఉపశమనం కలిగించేందుకు అందజేస్తున్నారు ఈ మర్యాదలను చూసిన భక్తులు సొంత కుటుంబ సభ్యుల వరే దాసూరు గ్రామస్తులు మర్యాద చేయడం పట్ల వారు ఆనందం ఈ దాతూరు గ్రామం రెండు వేల ఏడవ సంవత్సరంలో తెలుపంగా అంతర్భాగంగా ఉండేది అక్కడి నుంచి ఈ రిహాబిలిటేషన్ సెంటర్ కి రెండు వేల ఎనిమిదిలో మేము రావడం జరిగింది పాతూరులో ఉన్నప్పుడు మా పూర్వీకులు ఈ ఎద్దల బండ్లు తో కొనబోయే వాళ్ళకి తర్వాత నడిచిపోయే వాళ్ళకి మంచినీళ్లు మజ్జిగ సహకారం అందిస్తూ ఉండేవాళ్ళు రెండు వేల ఎనిమిదిలో మేము ఈ కొత్త దాచూరికి వచ్చిన తర్వాత ఏదో విధంగా దీన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఆ రోజు మేము కూడా మంచి మంచినీళ్ళతోనే ప్రారంభించాము క్రమేణా ఇక్కడ ఒక చిన్న కట్టి నడిచిపోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఒక ఆశ్రయం కల్పిస్తూ ఉండేవాళ్ళం ఆ తర్వాత దీన్ని ఇక్కడ ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే బాగుండు అని చెప్పి గ్రామస్తులు యువత అందరూ దాన్ని ఆలోచించి మాట్లాడుకొని తర్వాత సంవత్సరం నుంచి ఈ మంచినీళ్లు షరబత్తు మజ్జిగతో ప్రారంభించి ఆ రోజు నుంచి దినదిన ప్రవర్ధమానం అవుతూ రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి నేటి వరకు అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల వరకు ఇక్కడ ప్రతిరోజు అన్నదానము షర్బత్తు మజ్జిగ సాయంకాలము తిరుగన్నము పులసన్నము గుగ్గుళ్ళు లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ వస్తున్నాం ఈ కార్యక్రమాలన్నీ కూడా మన గ్రామస్తులు తర్వాత విరాళాలు అందించేటువంటి ప్రయాణికులు ఎవరైతే భక్తులు ఉన్నారో వీరందరూ కూడా మాకు విడివిగా విరాళాలు అందించి దూర ప్రాంతంలో ఉండేటువంటి వారు కూడా ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళు విరాళాలు కానీ లేదా చక్కెర బస్తాలు కానీ బియ్యం బస్తాలు కానీ అన్ని కూడా మనకి వారు అందజేస్తూ ఉన్నారు వారి యొక్క సహకారంతో మరియు గ్రామంలో ఉండేటువంటి కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంతో తన సొంత కార్యక్రమంగా తీసుకుని దీన్ని నెరవేరుస్తున్నారు ఈ కార్యక్రమం మొత్తంగా మా ఊర్లో ఐదు రోజులు జరుగుతుంది ఐదు రోజుల్లో మొదటి రోజు పేర్ల వెంకటయ్య జ్ఞాపకార్థం పేర్ల బ్రదర్స్ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఒకటిన్నర లక్ష రూపాయలతో ప్రారంభిస్తే రెండవ రోజు గ్రామస్తులు మరియు విరాళాలు ఇచ్చిన దాతల సహకారంతో రెండవ రోజు ఒక రెండు లక్షల రూపాయలతో అన్నదానం జరుగుతుంది మూడవ రోజు తమి జయంతి రోజున చంద్రపడి గ్రామానికి చెందినటువంటి తమ్మిదేలా బ్రదర్స్ పులికల్లు వీరు ఇక్కడే వాళ్ళు వారింతకు ముందు అప్పులిక కలపనాడి పెట్టేవాళ్ళు వాళ్ళు ఇక్కడ మా యొక్క సహకారం ఇక్కడ ఉండేటువంటి మా యూత్ అంతా చూసి మేము ఇక్కడే జరుపుకుంటాం మాకు అవకాశం ఇమ్మన్నారు ఇచ్చాము అప్పటి నుంచి వారు కూడా నిరంతరాయంగా ఇక్కడే కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు తర్వాత నాలుగవ రోజు వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం వారి కుమారులు శివ కిషోరు దంపతులు దాచూరు గ్రామానికి చెందినటువంటి వారే వారు కూడా మేము ఒక ఫోన్ చేయంగానే అన్న మేము కూడా ఒకటి తీసుకుంటాము ఒక ఉభయం అని చెప్పి ఇక్కడ వాళ్ళు కూడా పెడుతున్నారు ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు అవుతుంది ఆ రోజు కూడా ఈ విధంగా ఈ నాలుగు రోజుల్లో కనీసం రెండు లక్షల రూపాయలతోటి అన్నదానము షరబత్తు నిమ్మరసము మజ్జిగ ఇవన్నీ అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మా గ్రామానికి చెందినటువంటి పెద్దలు వారి సలహాలు యువత మరియు ఇంకా చిన్నపిల్లలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పేరెంతలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం అదేవిధంగా ఈ కార్యక్రమాలు అన్ని అన్నింటినీ చూసినటువంటి మా గ్రామానికి చెందిన అమరా శ్రీరాములు శ్రేష్ఠి గారు వారు ఇక్కడ ఎంత కష్టపడుతున్నారు ఇంత సేవ చేస్తున్నారు నేను కూడా ఈ మన ఊరికి ఏదో ఒక పెద్ద కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను దానికి సంబంధించి మీకేం కావాలో అడగండి అనంటే మాకు ఒక సత్రం కావాలి అని అడగంగానే ఆయన సత్రం ఏముంది నేను నేరుగా కళ్యాణ మండపమే కడతాను అని చెప్పి ఒక యాభై లక్షల రూపాయల వ్యయంతో రోజు కొత్తగా కళ్యాణ మండపాన్ని నిర్మాణ దశలో ఉంది ఇంకొక నెలకి అది కూడా అందుబాటులోకి వస్తుంది వచ్చే సంవత్సరం ఇదే విధంగా ఆ మండపం ప్రారంభమైతే అందులో మా కార్యక్రమాలని నిర్వర్తించుకోవడము మాకు అందరూ సహాయ సహకారాలు అందించడము ఇదంతో మా పెంజల స్వామి మాకు అందించినటువంటి ఐదు దీవెనలు మా దాతూరు గ్రామం మీద వెళ్ళవెల్లలా ఉండాలని కోరుకుంటూ